ఈవినింగ్ ఎక్స్క్యూస్ మీ స్టాక్స్ నాట్ అలౌడ్ స్టాక్స్ ఆర్ నాట్ అలౌడ్ ఓకే దీన్నే పబ్ అంటారు నువ్వు అసలు చూసిండవు

మా శిరీష మిమ్మల్ని లైక్ చేస్తుంది కానీ మీకా ఇంట్రెస్ట్ కనిపించట్లేదు నా ఇంట్రెస్ట్ వేరే ఉండదులే మా శిరీష చాలా మంచిది బావా మంచిదే గానే ఓకే ఒక చెడ్డ లక్షణం ఉండది ఏంటి తెలివి ఇప్పుడు నాకు డౌట్ వచ్చింది ఏందో మీరు కూడా మా శిరీషకి పడిపోయారు ఎట్టా కనిపెట్టినారు પાર્ટી અહીપોના દી પાપ બ્રહ્મ એ ડબુ જાગ્રચુ నువ్వాద మనం హైదరాబాద్ లోకి ఎంటర్ అయ్యే ముందు ఓ బోర్డు కనపడుతుంది వెల్కమ్ టు హైదరాబాద్ అని దాని అర్థం ఏందో తెలుసా ఎవరిని నమ్మద్దు అని మా ఆటలు బాగా నేర్చావు కాస్త ఏం చెప్పేది కూడా తల్లలో దూర్చుకో నువ్వు జయరాంగాన్ని చంపిన దగ్గర నుంచి నా కొడుకుని మీద పేకల దాకా కోపంగా ఉన్నాడు అని నేను ఆపుతున్నాను కాబట్టి నువ్వు ఇంకా బతికున్నావు అన్ని ముందే నేను చెప్పేది బొర కేక్కించుకుని మాతో చేరిపో అన్నీ నేను చేయకుండా నేను చూసుకుంటాను నువ్వు నాకు నచ్చేటట్టు చెప్తే ఆలోచించేవాడిని బెదిరిస్తే భయపడటానికి నేనేం పొడ్డానికి కాదు కాడపోవాణ్ణి నాతో పెట్టుకోవద్దు తట్టుకోలేవు ఏమైనాది పంతలో వారది కట్టిన రెండు రోజుల నుంచి ఈయన ఏమి తినలేదండి ఈయనకి బయట తిండి అస్సలు పడదండి నువ్వు తెచ్చుకోకే అసలే నీకు ఆయాసము రక్తపోటు ఇక్కడ వండుకోవాలంటే బియ్యం పప్పులు కావాలి అవి కావాలంటే బయటికి వెళ్ళాలి బయటికి వెళ్ళాలంటే ధైర్యం కావాలి అది మా వంశంలోనే లేదండి వాళ్ళ పుట్టినరోజు రెండు రోజులకే ఎట్లా చిక్కి సగమైపోయాడో చూడండి నా కడుపున పుట్టినందుకు వాడు ఆ శిక్ష అనుభవిస్తున్నాడు నారాయణ నారాయణ నా పుట్టినరోజు గురించి మీరు పట్టించుకోదు నాన్నగారు మా నాన్నగారు పుట్టలో కాస్త ఆహారం పడేట్టు చూడండి నారాయణ ఎవరైనా చూస్తే ఏడా టీవీ సీరియల్ షూటింగ్ జరుగుతుంది అనుకుంటారు లక్ష్మి నాతోరా పిలుస్తున్నారమ్మా వెళ్ళనా వెళ్ళమ్మా వస్తూ వస్తూ ఏదైనా గుళ్ళోంచి కాస్త ప్రసాదం తీసుకురామ్మా వంట ఎలుగా మీ నాన్నగారు తింటూ ఉంటారు ఆయన మున్సిపల్ ఆఫీసర్ కాదండి దేవుడు కాస్త దండం పెట్టుకోండి నేను అయ్యో మేం ప్రేమికులం కాదండి అయినా ఆయన్ని నేను ప్రేమించడం ఏంటండి నేనన్నది మిమ్మల్ని కాదమ్మా వీళ్ళని ఓ సారీ అండి కాదు చెప్పవలసింది ఆయనకు చెప్పు సారీ అండి మిమ్మల్ని ప్రేమించట్లేదంటే అర్థం మీకు ప్రేమించే అర్హత లేదని కాదండి ఇప్పుడు ప్రేమించట్లేదండి అంటే తర్వాత ప్రేమిస్తానని కూడా కాదండి అలాగనే అస్సలు ప్రేమించునని కూడా కాదండి ఎంతైనా మేము బ్రాహ్మణ్స్ మీరు నాన్ బ్రాహ్మణ్స్ కదండి అంటే మేము ఎక్కువ మీరు తక్కువ అని కాదండి వర్ణ సంక్రమం అయితే అగ్రహారంలో పెద్దలు ఆగ్రహిస్తారు కదండి అంటే మీరు ఒక్కసారి కాశీకి వెళ్ళొస్తే పవిత్రులు అయిపోతారు అనుకోండి అలా చెప్పి మీరు అపవిత్రులు కాదండి అయ్యో ఎలా పాలు అర్థం కావడం లేదండి శాతం మర్చిపోయి తెచ్చుకోపో ఇప్పుడు ఇప్పుడు ఏమనిపిస్తుందో తెలుసా అండి ఏమనిపిస్తుందండి ఇంకో కార్ వస్తే బాగుండి అట్ట అట్టా అప్పుడు ఇంకోసారి కౌగులించుకుంటారు కదండి దాని కార్ ఎందుకండి మీరేం అనుకోనండి ఒక మాట చెప్తానండి అనుకున్నా అనుకోకపోయినా చెప్తారులేండి చెప్పండి నేను మిమ్మల్ని మొదటిసారి చూసినప్పుడే పడ్డానండి ఇప్పుడు నాకు ఏమనిపిస్తుందంటే మీరు కూడా కొంచెం పడ్డారని ఎట్ట కనిపెట్టేశారండి ఇలాంటి విషయాల్లో అమ్మాయి కాస్త షార్ప్ లేండి మిగతా సంగతి నాకు తెలియదు కానండి మీరు మాత్రం చాలా షార్ప్ అండి హలో ఏం చూస్తున్నావు చాక్లెట్ తోండా చాక్లెట్ అంటే నేనా అండి నీకు సిటీలో చాక్లెట్ దొరకవు కానీ వచ్చిన లంచ్కి తీసుకెళ్ళు రొమాంటిక్ లంచ్ నిద్రమే ఉండాలి ఇంకెవ్వరు ఉండకూడదు సో ఇదన్నమాట చాక్లెట్ నా పేరు అష్ట బ్రాకెట్ లో అమ్ములు నారాయణ నా తమ్ముడు ఆది నారాయణ నారాయణ ఇది నచ్చిందా నీకు చాక్లెట్ ఎవరికైనా ఏంటోరా తీయమన బుద్ధి కావట్లేదు ఆయన నా నడుమేది చేసేసింది కీ లుడు మిద ఇప్పుడు తర్వాత కౌగులించుకున్నారు కూడానే కౌగిలించు ఈ కొరెం విళ్ళేకు పుత్తునను వెంటనే ఈ నన్నగర్ తినిస్తా ఉంటు చెప్పు నేను కూడా చెప్తాను ఏమని నువ్వు నీ క్లాస్మేట్ ప్రసాద్ గడి లంచ్ బాక్స్ లోంచి ఎగ్గు తీస్తున్నావు సరే సరే నువ్వు నా నారాయణ ముచ్చిపో నేను నీ నారాయణ ముచ్చిపోతాను ఎవరితో చెప్పి కాలు పట్టుకుంటానా జై తీసి మాట్లాడచ్చు నారాయణ ముద్దీష నాకు చెప్పకుండా బయటకు వచ్చావేంటి ఇట్స్ వెరీ బ్యాడ్ నౌ నీకేమైనా అవుతుందేమో నేను ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా

చెప్పించడం అంటే చెంబు తీసుకొని కొట్టడవరా చేపరా మేనేజర్ ఆ కడపూడు మన రెస్టారెంట్ లోనే ఉన్నాడయ్యా అయితే నేను చెప్పినట్టుగా జై అలాగేనయ్యా సిటీలో మీ పది మంది బెస్ట్ అని మీకు ఫోన్ చేస్తున్నా మీరు ఒక చంపాలి మనిషికి పది లక్షలు మొత్తం కోటి రూపాయలు నా ముందు పెట్టుకుని ఉన్నా ఇప్పుడు నా హోటల్లోనే ఉన్నాడు మీరు చెయ్యాల్సిందల్లా ఆ డెడ్ బాడీని ప్రూఫ్ కోసం నా కాళ్ళ ముందు పడేయటం నా ముందున్న కోటి తీసుకెళ్తాం వాడిని చంపడానికి ఎవడెవరితో ఫోన్ చేయాలా నారాయణ మొహమాటం లేకుండా తిను నారాయణ నారాయణ మోహమాట పడి దేహమా ఇది లంచ్ మధ్యలో బయటకు పంపించేస్తారేంటి సారీ బగ్స్ ప్రాబ్లం ప్లీజ్ హలో శిరీష ఎక్కడున్నారు లంచ్ వస్తున్నా ఆ రెస్టారెంట్ భగవాన్ గారిది మీరు అక్కడ ఉన్నట్టు వాడికి తెలిసిపోయింది ఆ గంగయ్య బ్రదర్ తల మీద కోటి రూపాయలు పెట్టాడు వాళ్ళు వస్తున్నారు బ్రదర్కి చెప్పు వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోండి నువ్ ఆ గంగా నంబర్ నువ్వు నా తల మీద కోటి రూపాయలు ఎట్టడం రెస్టారెంట్ క్లోజ్ చేయడం వాళ్ళెవరో వచ్చి నన్ను చంపి నా బాడీ నీ దగ్గర తీసుకురావడం ఇదంతా ఎందుకులే గానీ నువ్వు ఆడనే ఉండు నేను ఆడకే వస్తా డబ్బులు ఆడనే ఉంచు వాళ్ళనే ఆడకే రమ్మను టైం కలిసి వస్తుంది మ్యాటర్ క్లోజ్ అయిపోతా ఏమైంది ప్రోగ్రామ్ మారింది నువ్వు ఇప్పుడు భగవాన్ డబ్బు సంపాదించాలనుకున్నా కోటి వస్తుంటే ఎందుకు వదులుకుంటా డబ్బు కోసం ఎంత రిస్క్ చేయాల్సిన అవసరం డబ్బు కోసం నేను ఏడున్నా మీరు ఏడుంటారు డబ్బు సందుకు నేను చూసుకుంటా

¡Ey! ¡Ay, por ¿Y la cité la no? Ah! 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 Ah!

చూసినావా ఈ కాను లొంగి పొమ్మందే చూసినావా నా ఆఖరి కొరకు తీర్చు ఏందో చెప్పు ఒక ఫోన్ నెంబర్ చెప్తా నా కలిపి ఆ చెప్పగ ఈ కడపడు నన్ను నా సామ్రాజ్యాన్ని కూల్చేశాడు నా కొడుకుని చూసాడు నేను ఎత్త చెప్పు ఫోన్ ఏయ్ పెద్దకి రావడాను చెప్పిన కడపండి నేనే రే నువ్వు ఎవడో కాని లెక్క పెట్టుకో రోజులు కాదు గంటలు లెక్క పెట్టుకో రేపు నీకు పోస్ట్ మార్టం జరుగుతుంది డాక్టర్లు నీ బాడీలోంచి బాతి కప్పులట్లు బయటకి తీస్తాడు ఎదిరించేదానికి దమ్ము లేనోడే బెదిరించేదానికి కొత్త కొత్త మాటలు ఎత్తుకుంటాడు హై నీ టైం దగ్గర పడింది నీకు టైం బాగుండి ఎడలేవు ఉండుంటే నీకు ఇలా పుచ్చలేచేది లేచేది రేపు పోస్ట్ మార్టం జరిగేది హాయ్ డాయ్ నాతో పెట్టుకున్న వాళ్ళందరూ మట్టిలో కలిసిపోయారు నువ్వు పెట్టుకున్నావు నీకు చావు మూడింది ఇది నా వార్నింగ్ కాదు అల్టిమేట్